శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక మాసం 4వ రోజు 4వ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. పూర్వం పాంచాల దేశంలో మహారాజు ఉన్నారు. కుబేరుడితో సమానంగా శత్రువులను దుముకాడుతూ ఉండేవాడు. అటువంటి మహారాజుకి ఒక చింత ఉంది, పిల్లలు లేరని. అనుకోకుండా అరణ్యాలలో వెళ్తూ ఉన్నప్పుడు గోదావరి తీరం ఆ ప్రాంతంలో ఒక ఋషిగారు, పిప్పలాదుడు అనేటువంటి ఋషిగారికి నమస్కారం చేశారు. ఓ మహర్షి, నాకు సంతానం లేదు అన్నారు. ఈ జన్మ కాదు, వచ్చే జన్మలో కూడా లేదు. అయితే నీకు ఒక పని చేయి, కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్షగా ఉండు, కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందవయ్యా, కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహాన్ని పొందు, విశ్వమంతా విశ్వనాథుడు ఉన్నాడని, జగత్తంతా జగన్నాథుడున్నాడని కొలువు. కాబట్టి అవినాభావ సంబంధంగా అద్వైత మతంగా శ్రీ విష్ణుమూర్తిని పరమేశ్వరుని కూడా ధ్యానించేయి. వాసుదేవ వామదేవ అన్నారు. వాసుదేవాలో సు పక్కన పెట్టండి, వామదేవాలో మా పక్కన పెట్టండి, రెండు కలిపితే సుమ. సుమం అంటే పుష్పం. నీ యొక్క హృదయాన్ని భగవంతుడికి అర్పణ చెయ్యి అన్నారు. ఆ విధంగా తన భార్యతో కార్తీక మాసం దీక్షగా ఉన్నాడు. కార్తీక మాస వైభవం వలన, దీక్ష వలన అనతి కాలంలోనే సంతానం కలిగింది, పురుష సంతానం. అతనికి శత్రుజిత్ అనే నామాన్ని పెట్టారు. పెరిగి పెద్దవాడవుతున్నాడు. దేవాలయానికి తీసుకువెళ్తూ ఉండేవాడు. తర్వాత గురుకులానికి పంపించాడు. సంధి, యాన, విగ్రహ, ద్వైతీభావ, సమాశ్రయ ఇటువంటి రాజనీతి, అర్థనీతి, ధర్మశాస్త్రం అంతా కూడా నేర్చుకున్నాడు. యవ్వనం వచ్చింది, ఇంటికి వచ్చాడు రాజ్యానికి. ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీతో సహవాసం పెట్టుకున్నాడు. ఆ విషయం భర్తకి తెలిసింది. అదేమో కార్తీక మాసం సోమవారం పౌర్ణమి అయినది. సాయంకాలం పూట వాళ్ళిద్దరూ కూడా కలుద్దాం అనేటువంటి సమయంలో ఈ ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ యొక్క భర్త కత్తి తీసుకుని వెళ్ళాడు. దేవాలయంలో ఈ ఇద్దరూ కూడా క్రీడలు చేస్తూ ఉన్న సమయంలో చీకటిగా ఉంది అని పమిడి చెంగు తీసుకొని ఒత్తుగా తయారు చేసింది. ఆ పక్కన ఒక ప్రమిద నూనె ఉంటే ఆ రెండు కూడా కలిపి చక్కగా దీపారాధన చేశారు. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేత్. ఈ కాలంలో ప్రతి వాళ్ళు కూడా అనాథాశ్రమాలను తర్వాత దేవాలయాలు కడుతున్నారు. కానీ ఉన్న దేవాలయాలను జీర్ణ ఉద్ధరణ చేయాలి, పాడుబడిన దేవాలయాలు శుభ్రపరచాలి, దీపారాధన చేయాలి. ఈ విధంగా ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ, రాజుగారి యొక్క కుమారుడు యువరాజు ఆ దీపారాధన చేసిన మాత్రమే 10,000 అశ్వమేధ యాగం చేసిన పుణ్యం వచ్చింది. ఆ విషయం తెలుసుకున్నాడు ఈ ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ భర్త. వాళ్ళిద్దరినీ చంపాడు, వాడు చచ్చిపోయాడు.
యమదూతలేమో ఈ ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ యొక్క భర్తను తీసుకువెళ్తున్నారు. విష్ణుదూతలు రాజు యువరాజుని, తర్వాత ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీని తీసుకువెళ్తున్నారు. వాళ్ళు దౌర్భాగ్య పని చేశారు, ఇలా చేశారేమిటి అంటే, కాదు నాయనా, ఇది కార్తీక మాసం పౌర్ణమి సోమవారం అన్నారు. విదేశేషు ధనం విద్య వ్యసనేషు ధనం మతి పరలోకే ధనం ధర్మ శీలం సర్వత్ర వైధనం అన్నారు. విదేశాలలో ఉన్నప్పుడు మనకి విద్యే ధనం అన్నమాట. కష్టకాలంలో ఉన్నప్పుడు బుద్ధియే మన యొక్క ధనం. పరలోకానికి వెళ్ళేటప్పుడు మన యొక్క ధర్మమే మనకి ధనం. అన్ని చోట్ల కూడా శీలమే అనేది ధనం. ఇంకా ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీలందరూ కూడా తన భర్త యొక్క అడుగుజాడల్లో ఉన్నారు కాబట్టి భూమి నిలబడుతోంది అంటారు. గోభిః విప్రైశ్చ వేదైశ్చ పతిభిః సత్యవాదిభిః అలుబ్ధైర్దానశీలైశ్చ సప్తభిర్ధార్యతే మహి. గోవులు, వేదములు, బ్రాహ్మణులు, పతివ్రతలు, సత్యవాదులు, లోభం లేనివారు, దానం చేసేవారు, వీళ్ళ చేతనే భూమి నిలబడి ఉన్నది. ఇక్కడ ఉద్దేశం దీపారాధన కార్తీక మాసం సోమవారం అటువంటి మహిమ అనేటువంటిది మనకి చెబుతూ ఉన్నారు. అష్టాదశ పురాణానాం సారం సారం సముద్ధృతం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నారు. 18 పురాణముల యొక్క సారం ఏమిటంటే నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు, పక్కవారిని ఇబ్బంది పెట్టకు, మోసం చెయ్యకు, కుళ్ళు కుతంత్రాలు వద్దు అనేటువంటిదే చెప్పారు. పరోపకారాయ పుణ్యాయ, పుణ్యం వస్తుంది, పాపాయ పరపీడనం, పక్క వాళ్ళ యొక్క సంసారాన్ని నాశనం చేస్తే నీకు అది చుట్టుతుంది అనేటువంటిది కార్తీక పురాణం 4వ అధ్యాయంగా చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి దీపారాధన వైభవం గురించి చెప్పారు.